Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి త్వరలో రాబోతున్నటువంటి AP High Court ఉద్యోగాలకు సంబంధించి ఏపీ జీకే టెస్ట్ సిరీస్ మనం ప్రతిరోజు క్లాసెస్ అయితే చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఏపీకి సంబంధించిన జీకే ప్రశ్నలతో క్లాస్ అయితే ఉంటుంది. మరి ఫిఫ్టీన్ ఎంసీక్యూస్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ నేను ఆన్సర్ చెప్పకముందే మీరు గెస్ చేశారు, మీకు తెలుసు అనేటువంటి అంశంలో అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ మీ స్కోర్ ఎంత కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. Aarush Eduzone యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఎంసీక్యూ మనకి the best bit bank two hundred రూపీస్కి, best test series two hundred రూపీస్కి, the best legendary ఫ్యాకల్టీస్తో classes five hundred రూపీస్కి అందిస్తున్నాం. ఈ క్లాసెస్ మీరు పొందాలంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి కనుక మీకు ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దామండి. మరి ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ధర్మవరం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ధర్మవరం, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మవరం దేనికి ఫేమస్ అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ధర్మవరం చూసుకున్నట్లయితే ఏ అంశానికి ఫేమస్ అంటే ఇక్కడ ధర్మవరం మనకి మనకి పట్టు, చక్కటి పట్టు చీరలు, పట్టు చీరలు మాత్రమే కాదు చేనేత వస్త్రాలు, పట్టు చీరలకి ధర్మవరం అనేటువంటిది చాలా ఫేమస్ అయితే ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. Dharmavaram is famous for silk saris అనమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దామండి. మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే తూర్పు తీరంలో, తూర్పు తీరం అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో, మనకి ఇండియాలో చూసుకున్నట్లయితే మనకి eastern eastern coast, western coast. మరి ఈస్టర్న్ కోస్ట్లో ఎక్కువ తీర రేఖ కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఈస్టర్న్ కోస్ట్లో ఎక్కువ తీర తీరరేఖ ఎక్కువ తీరరేఖ అనగానే మన ఈస్ట్ అనేటువంటి అంశాన్ని మీరు చూడకపోతే డైరెక్ట్ గుజరాత్ అని పెట్టేస్తారు, లేదా మనం సెకండ్ ప్లేస్ అని పెట్టేస్తాం అనమాట. కానీ ఇక్కడ ఈస్టర్న్ కోస్ట్ అన్నారు కాబట్టి ఈస్టర్న్ కోస్ట్లో మనం మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే తొమ్మిది వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల డెబ్బై రెండు కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి తీరరేఖ కలిగి మనం ఆంధ్రప్రదేశ్ ఉంది. సర్కార్ కోస్ట్ అని మనం పిలుస్తూ ఉంటాం అనమాట. సో మరి ఇది చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అదే దేశం మొత్తం మీద చూసుకుంటే గుజరాత్ తర్వాత సెకండ్ ప్లేస్ ఉంది. ఈ తీరరేఖ ఉండడం వల్ల రాష్ట్రానికి వాణిజ్యపరంగా, పర్యాటక పరంగా, పోర్ట్ల పరంగా అన్ని విధాలుగా కూడా మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఒక వెనుదన్నుగా మనకి ఈ రాష్ట్రం ఈ ఒక ఉండడానికి కారణమైతే ఈ సుదీర్ఘమైనటువంటి తీరరేఖగా మనం చెప్పుకోవచ్చు. ఇక మరొకటి, ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రాన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు? ఈ క్వశ్చన్ మనకి ప్రీవియస్ వచ్చిందండి. ఏ రాష్ట్రాన్ని, ఏ పార్ట్ని మనం రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తాము ఏ రాష్ట్రాన్ని అంటే, మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్స్లో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తాం. ఎందుకంటే మనకి పంజాబ్, హర్యానాలో కూడా రైస్ పండించినప్పటికీ కూడా ఎక్కువగా రైస్ని ఉత్పత్తి చేసి రైస్ని కన్జ్యూమ్ చేసేటువంటి మనకి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోదావరి, కృష్ణ డెల్టాలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఈ యొక్క రైస్ ప్రొడక్షన్ అనేటువంటిది విపరీతంగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మనకి మార్చడం అయితే జరిగిందనమాట. ప్రప దేశవ్యాప్తంగా రైస్ తినేటువంటి వారిలో, రైస్ ప్రొడ్యూస్ చేసేటువంటి వారిలో మనమే నెంబర్ వన్ ఉన్నాం కాబట్టి మనం రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పిలవడం జరుగుతుంది. ఇక భారతదేశంలో జాతీయ పతాకం ఏదైతే ఉందో మన త్రివర్ణ పతాకం, దీన్ని తయారు చేసిన వారిలో ఎవరు, వాళ్ళు ఏ రాష్ట్రానికి చెందినవారు అనేటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ చాలాసార్లు వచ్చిందండి. మరి కరెక్ట్ ఆన్సర్ మీ అందరికీ తెలుసు. ఇండియన్ హిస్టరీ మీద బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఆన్సర్ అయితే చేయగలుగుతారు. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే పింగళి వెంకయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వారు, ముఖ్యంగా కృష్ణా జిల్లాకు సంబంధించి. మరి ఈయన రూపొందించిన జాతీయ పతాక నమూనా ఏదైతే ఉందో ఆయన మహాత్మా గాంధీకి సమర్పించడంతో ఆయన చిన్న చిన్న కరెక్షన్స్ చేసి ఆయన యాక్సెప్ట్ చేశారు. ఆ పింగళి వెంకయ్య గారు రూపొందించినటువంటి జాతీయ పతాకమే మనం ఆంధ్ర దేశవ్యాప్తంగా యాక్సెప్ట్ చేసి మనం ఇప్పుడు ఫాలో అవుతున్నాం అనమాట. ఈ జాతీయ పతాకాన్ని రూపొందించినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. ఇక మరొక క్వశ్చన్ చూస్తే దేశంలో రెండవ అతిపెద్ద నదీ డెల్టా ఏది, అది ఏ రాష్ట్రానికి చెందినది? మరి దేశంలో అతిపెద్ద రెండవ అడిగాడు. మొదటి నదీ డెల్టా చూసుకున్నట్లయితే మనం గో ఏదైతే గంగా నది డెల్టాగా చెప్పుకోవచ్చు. రెండవది అన్నప్పుడు గోదావరి నదీ డెల్టా మనకి దేశంలో రెండవ అతిపెద్ద నదీ డెల్టాగా అయితే ఉంది. మరి ఇది ఇక్కడ ఈ నదీ డెల్టాలో వ్యవసాయ అభివృద్ధికి చాలా చాలా ఫేమస్ అనమాట. అదేవిధంగా పుష్కరాల కాలంలో ఈ యొక్క నదీ డెల్టా చాలా ప్రసిద్ధిగా చెందుతూ ఉందన్నమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. భారతదేశపు అతిపెద్ద ఈస్టర్న్ సైడ్ పోర్ట్ ఏది అంటే ఈస్టర్న్ కోస్టల్ పోర్ట్స్ అనమాట. ఈ పోర్ట్ కదా, ఇటువైపు అయితే ముంబై వస్తుంది, బట్ ఇటు సైడ్ మన ఈస్టర్న్ సైడ్ కాబట్టి అతిపెద్ద పోర్ట్ ఏది అంటే విశాఖపట్నం చెందినటువంటి పోర్ట్ అతిపెద్ద పోర్టుగా చెప్పుకోవచ్చు. విశాఖపట్నం పోర్టు తూర్పు తీర ప్రాంతంలో అభివృద్ధి చెందినటువంటిదిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశ వాణిజ్యంలో కూడా ఇది కీలక పాత్ర అయితే పోషిస్తుంది. విశాఖపట్నం పోర్ట్ లోడ్ హ్యాండ్లింగ్ సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మరి ఈస్టర్న్ కోస్టల్ సైడ్ మనం చూసుకున్నట్లయితే అతిపెద్ద పోర్ట్ ఏంటి అంటే మనకు విశాఖపట్నం అని చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో అతిపెద్ద వాయు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, అతిపెద్ద విద్యుత్ కేంద్రాల్లో ఒక విద్యుత్ కేంద్రం అనేటువంటిది మనకి ఎక్కడ ఉంది అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే మనం ఏదైతే అనంతపురం అనేటువంటి చెప్పుకోవచ్చు. అనంతపురం జిల్లాలో వాయు విద్యుత్ ఉత్పత్తిలో దేశంలో ప్రముఖ స్థానం కలిగి ఉంది. అంటే విండ్ ఎనర్జీ విండ్ ఎనర్జీ ద్వారా మనకి కరెంట్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేటువంటి స్థానంలో ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానం అయితే అనంతపురం ఉంది. దేశంలో అతిపెద్ద ఉత్పత్తి స్థానాల్లో కూడా మనం ఒక కీ రోల్ అయితే పోషిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఎనర్జీ అనేటువంటిది non renewable sorry renewable energy resources అనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ నగరాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుస్తారు? సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలిచేటువంటి నగరం ఏది ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి సిటీస్లో ఏ సిటీని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుస్తారంటే మరి కరెక్ట్ ఆన్సర్ మనకి విశాఖపట్నం. విశాఖపట్నాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుస్తారు. ఎందుకనంటే విశాఖపట్నం ఒక రంగానికి కాదు అనేక రంగాలకు అత్యంత ఫేమస్ అనమాట. మనకి ఆర్థికంగా కానీ సామాజిక పరంగా కానీ, లేదంటే కళల పరంగా కానీ, లేదంటే సెక్యూరిటీ పరంగా కానీ, అన్ని విధాలుగా కూడా పారిశ్రామిక పరంగా కానీ చూస్తే విశాఖపట్నాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ బీచ్లు, పర్యాటక పరంగా అందమైన బీచ్లు, సముద్ర తీరాలు ఉంటాయి. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ కాకుండా అనేక రా దేశాలకు చెందినటువంటి పారిశ్రమ పరిశ్రమలు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబడ్డాయి. నౌకాయాన కేంద్రం ఉంది, రక్షణ రంగ కేంద్రం ఉంది, పర్యాటక రంగం ఉంది. అదేవిధంగా ప్రకృతి పరంగా చాలా అందమైనటువంటి నగరం మన దేశంలోనే వన్ ఆఫ్ the. కాబట్టి ఇన్ని ఇన్ని లక్షణాలు ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం అనేటువంటి నగరాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుస్తారనమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి విశాఖపట్నం. ఇక దేశంలోనే మొట్టమొదటి నదుల అను అనుసంధాన ప్రాజెక్ట్ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చేశారు. అది ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఈ యొక్క ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయడం జరిగింది. ఆఫ్కోర్స్ చాలామంది అప్పట్లో దీన్ని విమర్శించడం కూడా చేశారనమాట, ఇది నిజమైనటువంటి అనుసంధానం కాదు ఇది అని చెప్పేసి. కాకపోతే దేశంలో మొట్టమొదటి నదుల అనుసంధానం అనేటువంటిది వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఆయన యొక్క డ్రీమ్గా ఉండేది. అది చాలా విపరీతమైనటువంటి బడ్జెట్తో కూడుకున్నటువంటిది కాబట్టి ముందడుగు అనేటువంటిది పడలేదు. కానీ ఈ నదుల అనుసంధానం అనేటువంటి దాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించినటువంటిది మా ఘనత మాత్రం మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అది ఏంటి అంటే కృష్ణా గోదావరి నదుల అనుసంధానం పట్టిసీమ ప్రోగ్రాం. ఓకేనా? సో కృష్ణా గోదావరి. సో మరి దేశంలో అత్యధికంగా మ్యాంగోస్ మ్యాంగోస్ అంటే మామిడికాయల ఉత్పత్తి చేసేటువంటి స్థా ప్లేస్లో రాష్ట్రాలలో బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి మ్యాంగోస్ ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం మొదటి స్థానమా, రెండవ స్థానమా, మూడో స్థానమా అని చూస్తే మరి రెండవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంటే రెండవ స్థానంలో మనం ఉన్నాం అనమాట. ఆంధ్రప్రదేశ్ మ్యాంగోస్ ఉత్పత్తిలో, మామిడి ఉత్పత్తిలో మనం రెండో స్థానంలో ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ బంగినపల్లి, సువర్ణరేఖ, చేసే అదేవిధంగా ఇలాంటి వివిధ విభిన్నమైనటువంటి జాతులకు సంబంధించినటువంటి మ్యాంగోస్ ఇక్కడ ఎక్కువగా పండుతాయి. రాష్ట్రంలో మనకి చిత్తూరు, కడప ఈ జిల్లాలో మామిడి సాగు అనేటువంటిది ప్రధానంగా ఉంటుందన్నమాట. కృష్ణా జిల్లా పోర్టు ద్వారా నూజివీడి కేంద్రంగా ఈ మామిడి పండుని ఎక్కువగా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనేటువంటి ఎక్స్పోర్ట్స్ అనేటువంటివి చేస్తూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మ్యాంగోస్ రెండవ స్థానంలో, ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసే ముందు మీరు ఇంకా మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏ క్లాసెస్ కావాలో చెప్పండి. మన క్లాసెస్ నా క్లాసెసే కాకుండా మిగిలిన ఫ్యాకల్టీస్తో కూడా డైలీ రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ కూడా తీసుకునేటువంటి ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం. మీ యొక్క ఎంకరేజ్మెంట్, అదేవిధంగా మీకు ఏం కావాలో అనేటువంటి ఇచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి మన ఛానల్ ఇంకా ఉపయోగకరంగా మీకోసం డిజైన్ చేస్తూ ఉన్నాం. ఇక ఈస్టర్న్ ఘాట్స్లో అత్యధిక భాగం ఏ రాష్ట్రంలో ఉంది? మనకి ఆంధ్ర మనకి ఇండియన్ మ్యాప్ చూసుకుంటే ఇటువైపు మనకి ఈస్టర్న్ ఘాట్స్ ఉంటాయి, ఇక్కడ వెస్టర్న్ ఘాట్స్ అనేటువంటి ఉంటాయి. వెస్టర్న్ ఘాట్స్ ఈస్టర్న్ ఘాట్స్లో ఈస్టర్న్ ఘాట్స్ వెస్టర్న్ ఘాట్స్ మన కర్ణాటక ఎక్కువ ప్లేస్ ఉంటే ఈస్టర్న్ ఘాట్స్లో ఏ రాష్ట్రము ఎక్కువ స్థానాన్ని తూర్పు కనుమలు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి అనేటువంటిది ప్రశ్న అనమాట. మరి తూర్పు కనుమలు కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవుట్ ఆఫ్ మొత్తంలో చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ వరకు ఈస్టర్న్ ఘాట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే విస్తరించి ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఈస్టర్న్ ఘాట్స్ ఉంటే ఐదు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కువగా ఫార్టీ పర్సెంట్ వరకు ఈస్టర్న్ ఘాట్స్ విస్తరించి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జంక్షన్స్లో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఏది? అంటే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద రైల్వే జంక్షన్ ఏది? ఆ భారతదేశంలో అతిపెద్ద రైల్వే జంక్షన్స్లో ఒకటైనటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఫోర్త్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. జనరల్గా విజ విజయవాడ హైవే జంక్షన్ అనేటువంటి ఫస్ట్ ప్లేస్ అట్లా అని చెప్తుంటారు, కానీ కాదు, హౌరా బిజియెస్ట్ కూడా హౌరా అనమాట. మనం ఫోర్త్ ప్లేస్లో అయితే ఉన్నాము. మరి ఇండియా అతిపెద్ద రైల్వే జంక్షన్స్లో ఇక్కడ ఉన్నది ఏంటి అంటే Vijayawada. Vijayawada railway junction one of the busiest and one of the biggest largest railway జంక్షన్గా మన ఆంధ్రప్రదేశ్ చెప్పుకోవచ్చు, మన విజయవాడ చెప్పుకోవచ్చు. దేశంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల రైల్వే లైన్కి కూడా విజయవాడ కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి విజయవాడ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక దేశంలో అత్యధిక ప్రాజెక్టులు ఏ నదిపై ఉన్నాయి అనేటువంటి క్వశ్చన్. జనరల్గా మనం ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేస్తాము, కానీ కాదు. దేశంలో అత్యధికంగా నదులపై ప్రాజెక్టులు కనుక చూసుకుంటే గంగా నదిపై ఎక్కువ ప్రాజెక్టులు, మోర్ దెన్ థౌజండ్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేశంలో అతి పెద్ద రాతి స్తూపం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఎక్కడ ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే దేశంలో అతిపెద్ద రాతి స్తూపం మనకి ఆంధ్రప్రదేశ్లో అమరావతి దగ్గర అయితే ఉండడం జరిగింది. అతిపెద్ద రాతి స్తూపం ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో అయితే ఉంది. సో మరి ఇవి ఈ రోజుకి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరికొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మరొక క్లాస్లో అయితే కలుద్దాం. మీకు ఏ విధమైనటువంటి క్లాసెస్ కావాలి, ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు అనుగుణమైనటువంటి క్లాసెస్ మిగిలిన ఫ్యాకల్టీస్తో కూడా రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ కూడా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. Thank you.